నేను Doctor Kishore Chandra Reddy, orthopedician, Sai Sri speciality hospital, Nellore. ఈ పేషెంట్ పేరు S K Asifa, thirty five years. ఈమెకి గత మూడు సంవత్సరాలుగా నడుము నొప్పితో బాధపడుతున్నారు. తను అప్పటి నుంచి మందులు వాడుతున్నారు, ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారు, అయినా కూడా పెయిన్ తగ్గట్లేదు. లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఎంఆర్ఐ తీసి చూసి ఎల్ ఫైవ్ ఎస్ వన్ దగ్గర డిస్క్ బల్జ్ వచ్చింది. డిస్క్ జారడం వల్ల, నరం మీద ఒత్తడం వల్ల కాలుకి పెయిన్ రేడియేట్ అవుతుందని చెప్పాను. దానికి వాళ్ళు ఆపరేషన్ చేయాల్సి వస్తుందని భయపడ్డారు. బట్ అంత ఆపరేషన్ చేసేంత ఎక్కువగా డిస్క్ జారలేదు కాబట్టి నడుముకి చిన్న చిన్న ఇంజెక్షన్ ఇవ్వడం వల్ల, అంటే ఎపిడ్యూరల్ స్టెరాయిడ్ ఇంజెక్షన్ అంటారు, అది ఇవ్వడం వల్ల పెయిన్ తగ్గుతుందని కౌన్సిలింగ్ చేశాను. సో తనకి ఇంజెక్షన్ ఇచ్చి ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. తనకి నొప్పి ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. కాలుకి రేడియేట్ అయ్యే పెయిన్, అంటే కాలుకి జాన్లాగా వచ్చిన నొప్పి కూడా పూర్తిగా తగ్గింది. ఇప్పుడు తను కంఫర్టబుల్ గా పనులు అవి చేసుకోగలుగుతున్నారు. కాబట్టి డిస్క్ బల్జ్ ఎక్కువ స్టేజ్ లో లేనప్పుడు ఈ ఎపిడ్యూరల్ స్టెరాయిడ్ తీసుకోవడం వల్ల రిజల్ట్ బాగుంటుంది. Thank you.
Sai Sri Speciality Hospital, besides Alekhya Sweets, Vijay Mahal Gate Road, Nellore.